అయితే ఉపవాసం మనకి ఇష్టమైనట్టు ఉపవాసం చేస్తే రిజల్ట్స్ రావు. దేవునికి ఇష్టమైనట్టు ఉపవాసం చేస్తే ఆ ఉపవాసానికి ఫలితం దొరుకుతుంది. ఇందాక నేను ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, అతనికి నచ్చిన ఫ్యూయల్ ఏదో వేసేసాడు ఆ కారులో, కానీ కారు ముందుకు వెళ్ళలేదు. ఎందుకంటే ఆ కారుకి సరిపడా ఫ్యూయల్ అది కాదు కాబట్టి. మన విశ్వాస జీవితంలో కూడా నాకు తోచిన ప్రార్థన నేను చేస్తున్నాను, నాకు తోచిన ఉపవాసం నేను చేస్తున్నాను, నేను మెచ్చే ఉపవాసం నేను చేస్తున్నాను కాబట్టి దేవుడు నా ఉపవాసాన్ని అంగీకరించాలి, దేవుడు నా ప్రార్థనకు జవాబు ఇవ్వాలి అనే ఎక్స్పెక్టేషన్తో సామాన్యంగా సహజంగా మనం ఉంటూ ఉంటాం. కానీ దేవుని వాక్యంలో స్పష్టంగా నేను నచ్చే ఉపవాసం ఏంటో తెలుసా మీకు అని దేవుడు మాట్లాడాడండి. ఆ వాక్య భాగాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇదే కదా నాకిష్టమైన ఉపవాసం. సో నేను చెప్పిన మాటలు నా సొంత మాటలు కాదు. క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో బోధించబడుతున్న వాక్యము, మరి దైవజనులు ఎవరు నిలబడి ఇక్కడ దేవుని వాక్యాన్ని అందించినా దేవుని వాక్యంలో ఉన్నదున్నట్టుగానే బోధిస్తున్నాను తప్ప మా స్వంత ఆలోచనలో లేకపోతే ఇంకేవో కలిపి చెరిపెడి బోధ క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో లేదండి. హల్లెలూయా. అపోస్తలుల బోధ, వాక్యానుసారమైన బోధనే ఈ సంఘంలో మరి మనం ప్రతి ఆదివారం లేక ప్రతిసారి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వింటున్నాం. దేవుడు చెప్తున్నాడు, నాకు ఇష్టమైన ఉపవాసం ఏంటో ఒకసారి తెలుసుకోండి, నాకు ఇష్టమైన ఉపవాసం మీరు చేయండి, అప్పుడు మీ ఉపవాసాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను. మీరు ఎందుకొరకు ఉపవాస ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థనకి జవాబు వస్తుంది అని దేవుడు చెప్తున్నాడు. కొంతమంది అంట ఉపవాసం ఉంటారు, ప్రార్థన చేస్తారు, కానీ దేవుణ్ణి అడుగుతారంట, ఉపవాసం మేముంటే నువ్వెందుకు మమ్మల్ని చూడట్లేదయ్యా, మేము ప్రార్థన చేస్తుంటే నువ్వెందుకు వినట్లేదు అని అడుగుతారంట. చూడండి, ఆ యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలోనే మూడో వచనంలో ఆ మాటలు చూస్తాం. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసము ఉందురు. దేవుడు అంటున్నాడు, మీరు ప్రశ్న అడుగుతున్నారు నన్ను, నా ఉపవాసం నువ్వు ఎందుకు చూడడం లేదు దేవా, నా ప్రార్థన ఎందుకు వినడం లేదయ్యా అని అడుగుతున్నారు. కానీ ఒక్కసారి మీ స్థితిని మీరు చూసుకోండి, మీరు ఏ కండిషన్లో ఉండి ఉపవాసము చేస్తున్నారో. దేవుడు మనం ఉపవాసం చేస్తున్నామా లేదా అనేది చూస్తాడు, కానీ ఏ స్థితిలో ఉండి ఉపవాసం చేస్తున్నాం అనేది కూడా చూస్తాడండి.
మనం పెట్టే మొర ఆయన వినడం మాత్రమే కాదు, మన స్థితిని కూడా దేవుడు చాలా జాగ్రత్తగా గమనిస్తాడు. దేవుడు అంటున్నాడు, మూడు విషయాలు ఇక్కడ గమనిస్తున్నాం. మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? ఉపవాసం అంటే it's like suffering the body కదండి. ఉపవాసం ఉన్నప్పుడు కడుపు పేగులు కేకలు వేస్తూ ఉంటాయి, లేకపోతే ఆకలేస్తూ ఉంటుంది, నీరసం వచ్చేస్తూ ఉంటుంది, కొంతమంది కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. అమ్మో ఇంకా ఈ ఉపవాసం నా వల్ల కాదు, ఎప్పుడు ఈ ఉపవాసం టైం క్లోజ్ అయిపోద్దా, కొంచెం ఏదైనా తినాలనో ఏదైనా తాగాలనో చాలా ఆరాటం అనిపిస్తుంది. సో శరీరాన్ని నలగగొట్టుకోవడం ఉపవాసం. ఎందుకంటే శరీరానికి ఏవి కావాలని ఆశపడుతుందో వాటిని దేహానికి ఇవ్వకుండా ఆపడం అనమాట. పాశ్చాత్య దేశాల్లో నేను యుఎస్ వెళ్ళిన తర్వాత నేను ఒక special new kind of fasting విన్నాను. మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు I'm on chocolate fast అనేవాళ్ళు. మనకి ఇండియాలో అన్ని రకాల భోజనాల ఫాస్టింగ్ తెలిసే తప్ప ఒక పర్టిక్యులర్ భోజనం ఇది ఒక్కటే ఫాస్టింగ్ చేస్తాం అనేది నేను అప్పటి వరకు వినలేదు. నేను వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్స్ ఈ మాటలు చెప్తూ ఉండేవాళ్ళు. ఏంటంటే చాక్లెట్ ఫాస్టింగ్ అంటే, షుగర్ ఫాస్టింగ్ అంటే. షుగర్ ఫాస్టింగ్ అంటే ఏంటంటే షుగర్ దేనిలో కలుపుకోరు అనమాట. షుగర్ ఎందులోనా కలిసి ఉంటే ఇంకా అది తినరు అనమాట. అలాంటి ఫాస్టింగ్, స్వీట్స్ మానేయడం, కేక్లు మానేయడం, చాక్లెట్స్ మానేయడం, షుగర్ టీలో కానీ కాఫీలో కానీ ఇంకా ఏదైనా డ్రింక్స్లో షుగర్ ఉంటే వాటిని మానేస్తారు. సో దాన్ని ఏమనేవారంటే వాళ్ళు షుగర్ ఫాస్ట్ అనేవాళ్ళు. అంటే ఒక మాటలో చెప్పాలంటే కస్టమైజ్డ్ ఫాస్ట్ అనమాట. నాకు ఏది ఉపవాసం ఉండాలనిపిస్తే నేను దాన్ని మానుకోవడం, అది మనం మెచ్చే ఉపవాసం. కానీ దేవుడు అంటున్నాడు, మీరు మెచ్చే ఉపవాసం కాదు, నేను నచ్చే ఉపవాసం మీరు చేయండి. దేవుడు నచ్చే ఉపవాసం చేయాలంటే దేవుడు మనం ఏ స్థితిలో ఉండి ఉపవాసం చేస్తున్నామో కూడా చూస్తున్నాడు. ఏదో కేవలం కడుపు కట్టుకొని ఉపవాసం చేస్తున్నాం అన్నది ఒక్కటే దేవుడు కండిషన్గా తీసుకొని ముందుకు వెళ్ళడం లేదు. అయ్యో నా బిడ్డలు పాపం ఒక పూట భోజనం మానేసరే, ఒక రోజు భోజనం మానేసరే, బక్క చిక్కిపోతున్నారే, నీరస పడిపోతున్నారే అనేది ఒక్కటే దేవుడు చూడడం లేదు. కానీ దేవుడు ఇంకా కొన్ని విషయాలు కూడా గమనిస్తున్నాడంట. ఉపవాసం ఉన్నప్పుడు మనం సమయాన్ని ఎలా గడుపుతున్నాం? చాలామంది ఫోన్ చేసి అడుగుతుంటారు, అక్క ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎంతసేపు ఉండాలి ఉపవాసం, ఏం తినాలి, ఏం తినకూడదు, వాటర్ తాగచ్చా, లేకపోతే డ్రింక్స్ ఏమైనా తాగచ్చా, జ్యూస్ తాగచ్చా, ఇలా చాలా టూ మెనీ క్వశ్చన్స్, చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఇక్కడ దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఉపవాస దినమున మీరు కొన్ని పనులు చేస్తున్నారు, నాకు అవి నచ్చడం లేదు. ఉపవాసం ఏమో నా కోసం ఉంటున్నారు, నా ఎదుట ఉంటున్నారు ఉపవాసం. ఉపవాసం అనేది మీ కడుపుకు పెడుతున్నారు, నోటికి పెడుతున్నారు, కానీ మీ టైం అంతా మీ వ్యాపారాల్లో గడిపేస్తున్నారు. అర్థమవుతుందండి? ఇక్కడ మూడో వచనం మధ్య భాగంలో మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయదురు. అంటే as usual you are spending time on your work and on your business. మీ వ్యాపారము, మీ పనులు అవన్నీ మామూలుగానే చేసుకుంటా కడుపు ఒక్కటే మీరు కాలుస్తున్నారు. అంటే సింపుల్గా చెప్పాలంటే it's only a diet but it's not a fast. అర్థమవుతుందండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయకుండా, దేవునితో ఎక్కువ సమయం గడపకుండా కేవలం భోజనమే మానేస్తే అది డైటింగ్ అవుతుంది తప్ప అది ఫాస్టింగ్ అవ్వదు. అర్థమవుతుందా? కొంతమంది అనుకుంటారు డైటింగ్ ఫాస్టింగ్ అన్నీ కలిపి వచ్చేస్తాయి కాబట్టి అన్నీ కలిపి కొట్టేద్దామని. అటు దేవుడికేమో ఫాస్టింగ్, ఇటు నా బాడీకేమో డైటింగ్, కొంచెం బరువు తగ్గచ్చు, కొంచెం ఆరోగ్యంగా తయారవ్వచ్చు అనుకుంటారు. ఫాస్టింగ్ చేసినప్పుడు దేవుడు కోరుకునేది ఏంటంటే you have to spend more time with the Lord. కొంత సమయము దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవాలి అంతే. This time, ఈ ఇంతసేపు ఒక రెండు గంటలు మూడు గంటలు, ఈ గంట సేపు ఇంకా నేను దేని జోలికి వెళ్ళను, నా ఫోన్ జోలికి వెళ్ళను, టీవీ జోలికి వెళ్ళను, స్నేహితులతో మాట్లాడను, కుటుంబీకులతో మాట్లాడను, నా ప్రభు నేను. సో దేవుని కొరకు సమయాన్ని కూడా ప్రతిష్ఠించుకోవాలి. భోజనం ఒక్కటే మానేసి నేను ఉపవాసం చేస్తున్నానంటే ఆ ఉపవాసాన్ని దేవుడు అంగీకరించి. శుక్రవారం ప్రార్థనకి రమ్మని ఎందుకు చెప్తున్నావు? ఉపవాసమే ఉండి ఇల్లు ఇంటి పనులన్నీ చేసుకుంటా ఉంటే అది ఉపవాసము అవ్వదు. ఉపవాస ప్రార్థన అంటేనే ఉపవాసము ప్లస్ ప్రార్థనను, ప్రార్థనలో కూడా సమయాన్ని గడపాలి. దేవుడు అంటున్నాడు మీరు ఉపవాస దినమున మీ వ్యాపారము చేదురు. అంటే you are minding your own business, మీ పనులు మీరు చేసుకుంటున్నారు, నాతో ఇంకేం గడుపుతున్నారు సమయం. ఆ తర్వాత చూడండి, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. కఠినమైన పని అంటే కఠినమైన హృదయం అని కూడా చెప్పుకోవచ్చు. చూడండి, పని చేయించవచ్చు, పని రకరకాలుగా చేయించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందిని వారి యజమానులు కఠినంగా పని చేయించి వారిని ఇబ్బంది పెడతారు. పని చేయించుకోవద్దని చెప్పడం లేదు దేవుడు, లేకపోతే పని చేసేవారిని సోమరులుగా చేయమని కూడా దేవుడు చెప్పడం లేదు. ఎవరి పని వారు చేయాలి, పని చేయకపోతే భోజనం చేయకూడదని కూడా వాక్యంలో ఉంది. పనివారు ఉన్నప్పుడు, లేకపోతే మనం ఏదైనా ఒక ఆఫీస్లో పని చేస్తున్నప్పుడు మన పని మనం చేయాల్సిందే, ఎక్స్క్యూజ్ లేదు, తప్పించుకోవడానికి అవకాశం లేదు. కానీ ఇక్కడ దేవుడు అంటున్న మాట ఏంటంటే మీ పనివారి చేత కఠినమైన పని చేయించదు అంటే you will stretch them. వాళ్ళు చేయగలిగిన దానికంటే ఎక్కువగా వాళ్ళు విసిగిపోయేలా, అలసిపోయేలా మీరు పని చేయిస్తారు. ఆ తర్వాత నాలుగో వచనంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసము ఉందురు. మీ లోపల బోల్డంత పాపం పెట్టుకొని నేను కడుపు కట్టుకొని ఉపవాసం ఉంటున్నానంటే మీ ఉపవాసం నాకు ఇష్టమైనది కాదు. సింప్లీ చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే అన్రిజాల్వ్డ్ సిన్. దేవునికి నీకు మధ్యలో ఒక పాపం ఏదో పెట్టుకుని ఆయనకు ఇష్టం లేని పని నువ్వు చేస్తూ దేవునికి ఇష్టమైన ఉపవాసం చేస్తున్నాను అనుకుంటే నిన్ను నీవు మభ్య పెట్టుకుంటున్నావు తప్ప నువ్వు దేవునికి ఇష్టమైన ఉపవాసము చేయడం లేదు. మీలో కలహాలు ఉన్నాయి, వివాదాలు ఉన్నాయి, అన్యాయం ఉంది, ఇతరులని ఇబ్బంది పెడుతున్నావు, గాయపరుస్తున్నావు. అలాంటి బ్రతుకు బ్రతుకుతూ నువ్వు నాకు ఇష్టమైన ఉపవాసం చేస్తున్నానని నువ్వు అనుకుంటుంటే అది నీకు ఇష్టమైన ఉపవాసం కానీ నాకు ఇష్టమైన ఉపవాసము కాదు అని దేవుడు చెప్తున్నాడండి. సో శుక్రవారం దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఉపవాసం ఉండి మాత్రమే మందిరానికి రావాలా? లేకపోతే కేవలం ఇక్కడ కాసేపు ప్రార్థన చేసుకొని వెళ్ళడానికే దేవుని సన్నిధికి రావాలంటే కాదు. దేవునికి మనకి మధ్యలో ఉన్న పాపాలను కూడా ఇక్కడ దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. చాలాసార్లు మనం ఎలా ఉంటామంటే, నేనైతే ఇలాగే ఉంటాను ప్రభా, నేను మాత్రం మారను, ప్రపంచంలో అందరినీ మార్చయ్యా. అర్థమవుతుందండి? కొన్నిసార్లు మనలో ఎలాంటి వైఖరి ఉంటుందంటే, everybody in the world needs to change except me. నేనైతే పర్ఫెక్ట్, నేనైతే మారడానికి ఏమీ లేదండి. నా భార్య మారాలి, నా కొడుకు మారాలి, నా కూతురు మారాలి, మా పక్కింటోళ్ళు మారాలి, మా బంధువులు మారాలి, వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, కానీ నేను మాత్రం మారడానికి అసలు ఏమీ లేదండి, ఎందుకంటే నేను పర్ఫెక్ట్ అన్నట్లు ఉంటుంది మన వ్యవహారం. కానీ దేవుడు అంటున్నాడు, ముందు నువ్వు మారు, ముందు నీ స్థితిగతులు ఒకసారి గమనించుకో. Look at the condition of your heart. నీలో ఉన్న పాపం ఏంటో ఒకసారి తెలుసుకో, నీలో ఉన్న లోటుపాట్లు ఏంటో తెలుసుకో, అవి సవరించుకొని అప్పుడు చేయి ఉపవాసం, అప్పుడు చేయి ప్రార్థన, అప్పుడు నీ ప్రార్థన నేను అంగీకరిస్తాను. పాపుల ప్రార్థన, పాపుల మొర దేవుడు వినడంట. ముందు పశ్చాత్తాపం, ముందు రిపెంటెన్స్, ముందు దేవుని సన్నిధిలో క్షమాపణ అడిగిన తర్వాత తండ్రి నాకు ఇది కావాలని అడిగితే దేవుడు ఇస్తాడు, కానీ నా పాపాలన్నీ నేను ఇలాగే పెట్టుకుంటాను, నేను మాత్రం కొంచెం కూడా మారనయ్యా, కానీ నువ్వు నా ప్రార్థన మాత్రం అంగీకరించు, నన్ను ఆశీర్వదించు, నన్ను గొప్ప స్థితిలోకి తీసుకురా అంటే దేవుడు ఆ ప్రార్థన వినడు. సో మూడు విషయాలు మనం గమనించాము. ఉపవాసం ఉన్నప్పుడు సొంత పనులన్నీ యథావిధిగా ప్రతిరోజు చేసుకున్నట్లే చేసుకుంటూ ప్రార్థనకు సమయాన్ని కేటాయించకుండా, దేవునితో సమయాన్ని మనం ప్రత్యేకపరచుకోకుండా ఉపవాసం ఉన్న దేవుడు ఆ ఉపవాసాన్ని అంగీకరించడు. రెండవదిగా కఠినమైన హృదయంతో ఎవరి పట్లైనా మనం వ్యవహరిస్తూ ఉంటే కూడా దేవుడు అంగీకరించడు. మూడవదిగా ఏంటంటే మన హృదయంలో, మన జీవితంలో రహస్యమైన పాపాలను మనం పెట్టుకొని, ఈ పాపాలన్నీ ఉన్నా కూడా నా ఉపవాసాన్ని, నా ప్రార్థన అంగీకరించు ప్రభు అంటే దేవుడు అంగీకరించడు అనే మాట దేవుని వాక్యం ద్వారా స్పష్టంగా మనం తెలుసుకుంటున్నాం. అయితే దేవునికి ఇష్టమైన ఉపవాసము ఏంటి? ఇవన్నీ ఉండకూడదు మనలో. ఉపవాసం ఉన్నప్పుడు ఇవన్నీ ఉండకూడదని ఇప్పుడు ఉండకూడని విషయాలు చూసాము, ఉండవలసిన విషయాలు కూడా చూద్దాం. చూడండి, ఎక్కడికైనా మనం వెళ్తున్నప్పుడు కొన్ని వస్తువులేమో తీసేయాలి, కొన్ని వస్తువులేమో ఉంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్లైట్ ఎక్కేటప్పుడు కత్తిరలు, తర్వాత సిజర్స్, కత్తెర, సూది, ఇలాంటి షార్ప్ ఐటమ్స్, ఈ క్రాకర్స్ ఇలాంటివన్నీ క్యారీ చేయడానికి అవకాశం లేదండి. బాంబ్ రిలేటెడ్ మెటీరియల్ కానీ, గన్స్ కానీ, షార్ప్ ఐటమ్స్ ఏది అలౌ చేయరు. సరే అని అవన్నీ తీసేసి నా సూట్ కేసులో నా టికెట్, నా ఆధార్ కార్డు కూడా పెట్టుకొని అంటే అవి ఉండాలి కంపల్సరీగా. అర్థమవుతుందండి? విశ్వాస జీవితంలో ఉపవాసం చేస్తున్నప్పుడు కొన్నేమో విడిచిపెట్టేయాలి, కానీ కొన్నిటినేమో కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలో దేవుని వాక్యంలో నుండి స్పష్టంగా మనం చూస్తున్నాం. చూడండి, ఏడవ వచనం, యాభై ఎనిమిదవ అధ్యాయం యెషయా గ్రంథం ఏడవ వచనం, నీ ఆహారము ఆకలి గొనిన వారికి పెట్టుట. ఉపవాసం అంటే యూజువల్గా మనం చేసేది, మనం ఆహారం మానేస్తాం, we sacrifice food. ఇప్పుడు అది ఆ ఆహారం యాక్చువల్గా అయితే మన కడుపులోకి వెళ్ళాలి. అదే ఆహారాన్ని నువ్వు వండుకొని నువ్వు తినకుండా ఆకలి కొనిన ఇంకొకళ్ళకి ఇవ్వచ్చు. ఇవ్వచ్చా? ఇవ్వలే ఇవ్వకూడదా? అది మనకి ఎక్స్ట్రా ఖర్చు ఏం కాదు కదా. ఎందుకంటే నెలకి మనం బియ్యం తెచ్చుకున్నప్పుడు, లేకపోతే కూరగాయలు తెచ్చుకున్నప్పుడు, ప్రొవిజన్స్ తెచ్చుకున్నప్పుడు నెలకి సరిపడా తెచ్చుకుంటాం. సే ఫర్ ఎగ్జాంపుల్, నెలలో ఒకరోజు ఉపవాసం ఉంటున్నాము. దేవుడు అంటున్నాడు, నువ్వు కావాలని ఆహారం మానేస్తున్నావు, ఎందుకంటే నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తున్నావు కాబట్టి. కానీ ఆహారం లేక బలవంతంగా ఉపవాసం ఉంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు వీధుల్లో. There are needy people who are doing forceful fast. వాళ్ళు కావాలని ఉపవాసం చేయట్లేదు, వాళ్ళకి ఆహారం లేదు కాబట్టి ఉపవాసం చేస్తున్నారు. నాకు ఇష్టమైన ఉపవాసం నువ్వు చేస్తే, నువ్వు ఆహారం ఎలాగో మానేస్తున్నావు ఉపవాస ప్రార్థన నిమిత్తం కాబట్టి, ఆహారము అవసరతలో ఉన్న ఇంకెవరికైనా పెట్టు. అర్థమవుతుందండి దేవుడు చెప్తున్న మాట? ఆకలి కొనిన వారు ఎప్పుడూ ఉంటారు, బీదలు ఉండక మానరని వాక్యంలో ఉంది. There will always be needy people. అవసరతలో ఉన్నవారు ఎప్పుడూ ఉంటారు మన చుట్టూ. మన స్థితి కన్నా తక్కువ స్థితిలో ఉన్నవారు, మనం ఎంత తక్కువ స్థితిలో ఉన్నా మనకన్నా మనకున్నవి కూడా లేని వాళ్ళు చాలామంది ఉంటారండి. మనకి వాళ్ళని చూసే గుర్తించే కన్నులు హృదయం ఉండాలి అంతే. చాలాసార్లు అనుకున్నా నాకే ఏం లేదండి, నీకున్నది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, నీకున్న స్థితి కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, నీకన్నా దీన స్థితిలో ఉన్న వాళ్ళు చాలామంది. నువ్వు మూడు పూట్ల తింటున్నావు, ఒక్క పూటే తినేవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. దేవుడు అంటున్నాడు, నీ ఆహారాన్ని ఆకలి కొనిన వారికి ఇవ్వు. ఆ తర్వాత రెండో మాట చూడండి, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండా. చాలాసార్లు మనం అనుకున్నాం, ప్రభా నీ ముఖము నా వైపు తిప్పయ్యా, నీ ముఖ కాంతిని నాపై ప్రకాశింపచే. Lord let your light shine upon me. నీ ముఖ కాంతి నా మీద ప్రకాశింపచే, నీ చూపు నా మీద పెట్టయ్యా అని మనం అడుగుతున్నాం చాలాసార్లు. దేవుడు అంటున్నాడు, నీ బంధువు, నీ రక్త సంబంధి ఆపదలో నీ దగ్గరకు వస్తే నా ముఖం మీ వైపు తిప్పాలని మీరు కోరుకుంటున్నారు. మీ ముఖము అవసరతలో ఉన్నవారు మీ దగ్గరకు వస్తే మాత్రం మీరు తిప్పుకొని వెళ్ళిపోవద్దు. అర్థమవుతుందండి? అంటే సింపుల్గా చెప్పాలంటే మీరు నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ముందు అది మీరు ఇతరులకి చేయండి అంటున్నాడు. హల్లెలూయా. నా నుండి మీరు చాలా కోరుకుంటున్నారు. దేవుడు చెప్తున్న మాట, నా నుండి మీరు ఏం కోరుకుంటున్నారో నేను ఇస్తాను, కానీ దానికి ముందు మీ నుండి ఇతరులు ఏం ఆశిస్తున్నారో, మీ చుట్టూ ఏ అవసరత ఉందో దానికి ముందు స్పందించిన తర్వాత నా దగ్గరికి రండి, అప్పుడు మీ ఉపవాసాన్ని నేను అంగీకరిస్తాను.
ఇక్కడ దేవుడు చెప్తున్న ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, నాతో మీ సంబంధాన్ని గురించి మీరు ఆలోచించుకొని ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, కానీ నాతో మీ సంబంధం సరిగ్గా ఉండాలంటే, మీరు నా సన్నిధిలో చేసే ఉపవాస ప్రార్థన నేను అంగీకరించాలంటే మీకు మీ తోటి వారికి మధ్యలో ఉన్న సంబంధాన్ని ముందు సెట్ రైట్ చేసుకోండి అంటున్నాడు. హల్లెలూయా. భర్తతో గొడవపడి ఉపవాస ప్రార్థనకు వస్తే దేవుడు ఉపవాస ప్రార్థన అంగీకరిస్తాడా? పక్కింటి వారి మీద బూతులాడొచ్చి ఇక్కడ ఆరాధన ఆరాధన అని చేతులెత్తి ఆరాధిస్తే దేవుడు మన ఆరాధన స్వీకరిస్తాడా? శాపనార్థాలు ఇతరులను పెడుతూ నీకెవరో కొంచెం ఇబ్బంది బాధ కలిగించగానే కడుపులో ఉన్న కోపం అంతా వాళ్ళ మీద శాపనార్థాల రూపంలో వెళ్ళగక్కొచ్చి నన్ను నా కుటుంబాన్ని సమృద్ధిగా దీవించయ్యా అంటే దేవుడు ఆశీర్వదిస్తాడా? దేవుడు అంటున్నాడు, మీతో నా సంబంధం సరిగ్గా ఉండాలంటే, మీరు చేసే ప్రార్థన నేను అంగీకరించాలంటే మీరు మీ తోటి వారితో ఎలా ఉన్నారో ఒక్కసారి వాటిని గమనించుకోండి. Before I do something for you, you do something for others. దేవుడు చెప్తున్న మాట, నే నా నుండి మీరు ఏదో ఆశించడానికి ముందు మీ కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ పట్ల మీరు స్పందించండి. ఆ తర్వాత చూడండి, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము. ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నాకు ఇష్టమైన ఉపవాసం చేయండి, మీకు ఇష్టమైన ఉపవాసం కాదు. మీకు ఇష్టమైన ఉపవాసాలు నలభై రోజులు చేయండి, వంద రోజులు చేయండి, ఎన్ని సంవత్సరాలైనా చేయండి, నాకు ఇష్టంగా మీ ఉపవాసం లేకపోతే మీ జీవితం అనే బండి సాఫీగా ముందుకి వెళ్ళదు. నాకు ఇష్టమైన ఉపవాసం చేయండి, నేనేం కోరుకుంటున్నాను అది ఒకసారి అర్థం చేసుకోండి. ముందు మీ ప్రవర్తన సరి చేసుకోండి, ముందు మీ జీవితంలో ఉన్న పాపాలను నా సన్నిధిలో ఒప్పుకోండి, ముందు మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, ముందు మీ సహోదరుల పట్ల, నీ కుటుంబీకుల పట్ల, బీదల పట్ల, నీకన్నా దీనస్థితిలో ఉన్న వారి పట్ల కనికరాన్ని చూపించు, ప్రేమను చూపించి వారి పట్ల ఒక సహృదయంతో స్పందించిన తరువాత అప్పుడు మీరు నా సన్నిధిలో ఉపవాస ప్రార్థన చేస్తే మీ ఉపవాస ప్రార్థన నేను అంగీకరిస్తాను. పరలోకం నుండి నేను వచ్చి మిమ్మల్ని దర్శించాలని మీరు ఆశిస్తున్నారు. You want heaven to come and visit you. పరలోకం నుండి నేను వచ్చి మిమ్మల్ని దర్శించాలని, మీ కుటుంబాలను లేవనెత్తాలని మీరు ఆశిస్తున్నారు. కానీ నీ పక్కనే దీనస్థితిలో ఒకవేళ ఎవరైనా ఉంటే వాళ్ళని మీరు దర్శించడం లేదే, వారి పట్ల మీరు స్పందించడం లేదే. So do something for people around you so that I can come and visit you. దేవుడు చెప్తున్న మాట, మీ చుట్టూ ఉన్న వారి విషయంలో స్పందించండి, మీ చుట్టూ ఉన్న వారితో ముందు సమాధానం కలిగి ఉండండి, ఆ తర్వాత నా సన్నిధిలో వచ్చి ప్రార్థన చేయండి. దేవునికి ఇష్టమైన ఉపవాసం చేసిన తరువాత మన జీవితంలో జరిగే గొప్ప మార్పులు, గొప్ప దీవెనలు ఒకసారి చూడండి.
ఎనిమిదవ వచనం మధ్య భాగంలో నుండి, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం, అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. హల్లెలూయా. దేవునికి ఇష్టం లేని పాపాలు కొన్నిసార్లు మన జీవితంలో పెట్టుకున్న తర్వాత కొన్నిసార్లు రోగాలు వస్తూ ఉంటాయి. వచ్చిన తర్వాత అయ్యా స్వస్థపరచు, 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 ఎంత ప్రార్థన చేస్తామో, ఎన్ని మందులు వాడతాం, ఎంత డబ్బు ఖర్చు పెడతామో, ఎంతమంది డాక్టర్స్ దగ్గరకు వెళ్తామో, ఆఖరికి దేవుని సన్నిధిలో వచ్చి ప్రభువా నా జీవితంలో ఈ పాపం ఉంది, ఈ దోషం ఉంది, అతిక్రమం ఉందయ్యా, నన్ను క్షమించని దేవుని సన్నిధిలో క్షమాపణ పొందిన తర్వాత, పాపము నుండి విడుదల పొందిన తర్వాత కొన్నిసార్లు దేవుడు దేహంలో ఉన్న వ్యాధిని వెంటనే స్వస్థపరుస్తాడండి. హల్లెలూయా. అన్ని వ్యాధులు పాపం వలన వచ్చాయని నేను చెప్పట్లేదు. కొంతమంది ఎవరికైనా ఏదైనా వ్యాధి వచ్చిందంటే వీళ్ళు ఏదో పాపం చేసి ఉంటారండి, ఏదో పాపాన్ని కూడగట్టుకున్నారండి, అందుకే వచ్చిందంటారు. అన్ని వ్యాధులు పాపాల వలన రావు, కానీ కొన్ని వ్యాధులు మనలో దేవునికి ఇష్టం లేని పాపాల వలన మనమే తెచ్చుకుంటాం. కొన్ని కొన్నిసార్లు కడుపులో అల్సర్స్ ఎందుకు వస్తాయో తెలుసా? బాగా కోపం ఉన్న వాళ్ళకి ఎవరిని క్షమించకుండా కడుపులోనే పెట్టుకుంటారు కోపం. వాళ్ళకి ఏమైపోద్దంటే కడుపులో పుండ్ల రూపంలో తయారైపోద్ది, ప్రెషర్ ఎక్కువైపోయి. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు, స్ట్రెస్ ఫ్రీగా ఉండండి, రిలాక్స్గా ఉండండి, కోపం తగ్గించుకోండి. ఎందుకమ్మా అంత కోపం, ఎందుకలా నరాలు తెగిపోయేటట్టు, బీపీ వచ్చేటట్టు, నోర్లు పడిపోయేటట్టు, పారాలసిస్ వచ్చేటట్టు అంత ఆవేశం తగ్గించుకోండి. దేవుడు చెప్తుంది అదే కదా. కోప కోపం పాపం చేసే అంత కోపం వద్దు మీకు. ఒకవేళ వచ్చినా వెంటనే దాన్ని కంట్రోల్ చేసుకో. ఆత్మ ఫలములో దేవుడు పెట్టిన ఆశ నిగ్రహం ఉంది కదా, కంట్రోల్ చేసుకో. కొన్ని వ్యాధులు మనమే పాపం ద్వారా కొని తెచ్చుకుంటామండి. ఆ వ్యాధులు ఎప్పుడు పోతాయంటే దేవునికి ఇష్టమైన ఉపవాసం చేసినప్పుడు, దేవుని సన్నిధిలో ఒప్పుకొని సరిచేసుకొని విడిచిపెట్టినప్పుడు, అప్పుడు ప్రార్థన చేస్తే నీ వ్యాధి ఏదైనా దేవుడు వెంటనే స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. అప్పుడు దేవుని వాక్యంలో స్వస్థత నీకు శీఘ్రముగా లభించి ఇమీడియట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంకా నీ జీవితంలో క్షమించని పాపం, దేవుడు క్షమించని పాపం ఏది లేనప్పుడు ఆయన నుండి వచ్చే స్వస్థత కూడా చాలా త్వరగా నీకు వచ్చేస్తుంది. నీ స్వస్థతకు కూడా ఎక్కువ సమయం పట్టదు. ఆ తర్వాత చూడండి, నీ నీతిని ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. మన ముందరేమో నీతి నడుస్తుందంట, మన వెనకటి భాగంలో ఏమో దేవుని సైన్యం నడుస్తుందంట, దేవుని మహిమ నడుస్తుందంట. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేను నానను. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన ఉపవాసం చేస్తే ఆయనకి అయిష్టమైన పాపాలన్నింటిని విడిచిపెట్టి ఇతరులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఇతరుల పట్ల జాలి హృదయంతో మనం స్పందిస్తూ ఉన్నప్పుడు దేవుడు చాలా దగ్గరగా ఉంటాడు. అందుకని పిలవగానే పలుకుతాడంట దేవుడు, ఉన్నానంటాడంట. నువ్వు ఉన్నావు కదా ఇతరులకి, నువ్వు నేను చెప్పిన దగ్గర నువ్వు ఉన్నావు, సో నువ్వు పిలవగానే నేను ఉన్నాను అంటాడంట దేవుడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? దేవుడు చెప్పినది చెప్పినట్టు చేయడానికి మనం రెడీగా ఉంటే ఎప్పుడు పిలిచినా దేవుడు మన పేరు పెట్టి పిలవగానే, పేరు పెట్టి పిలవడం అంటే ఏదో మనకి ఫోన్ కాల్ రావడమో పెద్ద కేక పరలోకం నుండి వినబడ్డమో కాదు. కొన్నిసార్లు మన హృదయంలో ఉండి దేవుడు మాట్లాడుతుంటాడు, నా ప్రియమైన బిడ్డ ఈ పని చేయి, ఇప్పుడు వెళ్ళు, పలానా పని చేయి, పలానా వాళ్ళకి ఫోన్ చేయి, మాట్లాడు, పలానా వాళ్ళకి సారీ చెప్పు, పలానా వారి పట్ల ప్రేమ చూపించు, పలానా వారితో నీకు ఏ అపార్థాలు ఉన్నాయి, మనస్పర్ధలు ఉన్నాయి సరి చేసుకో. దేవుడు మాట్లాడతాడు. మాట్లాడగా నేను ఉన్నానయ్యా అని, ఎస్ లార్డ్, నీ సైనికుడినయ్యా, నువ్వు ఏ పని చెప్తే ఆ పని చేస్తా. కొన్నిసార్లు నా గర్వం పక్కన పెట్టాల్సి వచ్చినా, నా అహం నేను విడిచిపెట్టాల్సి వచ్చినా, కొన్నిసార్లు నన్ను నేను తగ్గించుకోవాల్సి వచ్చినా, నేను ఉన్నానయ్యా అని నువ్వు అంటే దేవుడు నువ్వు పిలవగానే నేను ఉన్నానమ్మా అంటాడంట. హల్లెలూయా. అర్థమవుతుందండి? దేవుడు పిలిచినప్పుడు నేను లేనయ్యా, నేను ఎక్కడో ఉన్నాను నా పనిలో అని మనం తిరుగుతా, పిలవగానే నేను ఉన్నానని దేవుడు అనాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం చాలాసార్లు. దేవుడు చెప్పిన మాటకు చెప్పినట్లుగా స్పందిస్తూ నేనున్నాను ప్రభువా. సమూయేలు చిన్న బాలుడేనండి, షిలోహులోని మందిరంలో నిద్రపోతున్నాడు. దేవుని స్వరం వినబడగానే లేచాడు ఉలిక్కిపడి. He was so alert. అమ్మో మందిరంలో ఉన్నాను నేను, మొద్దు నిద్రపోవడం లేదు, చిన్న బాబే, అమ్మ విడిచిపెట్టి వెళ్ళిపోయింది. చాలా అలర్ట్గా ఉన్నాడు. దేవుడు పిలవగానే, సమూయేలని పిలవగానే దేవుడు పిలుస్తాడు అని ఆ ఊహ కూడా లేదు. ఎందుకంటే దేవుడు దేవుని దర్శనం చాలా అరుదు ఆ సమయంలో. ఎవరికో ప్రవక్తలకు, పెద్ద పెద్ద వారికి వస్తూ ఉండేది తప్ప ఒక చిన్న బాలుడికి దేవుని స్వరం వినపడ్డం అనేది అప్పటి వరకు జరగలేదు. It was an unusual thing. సమూయేలు పరిగెత్తుకుంటూ ఏలీ దగ్గరికి వెళ్ళి, నన్ను లే నన్ను పిలిచారా అండి మీరు అని అడిగాడు వెంటనే. ఆ తర్వాత ఏలీకి అర్థమవుతుంది దేవుడు పిలుస్తున్నాడని. అప్పుడు అంటాడు, ఇదిగో ప్రభువు, అయ్యా ఇదిగో నేను చిత్తగించుము, నేను ఉన్నాను అని చెప్పు. I'm here. దేవుడు ఎలాంటి వారి కొరకు చూస్తున్నాడంటే నేను ఉన్నాను అని చెప్పే వాళ్ళ కోసం చూస్తున్నాడండి. కొన్నిసార్లు అంటాం, అయ్యా నాకు టైం లేదు నాయన, ప్రభా ఇవాళ చాలా వేరే వేరే పనులు చాలా ఉన్నాయి, పండక్కి పిండి వంటలు చేసుకోవాలా, ఇల్లు సున్నాలు కొట్టించాలా, బట్టలు షాపింగ్ చేసుకోవాలి కదండి, వాళ్ళని పిలవాలి ఇంటికి, వీళ్ళని పిలవాలి, అందరినీ పిలుస్తాం కానీ ఏసైని మాత్రం పిలవం ఇంటికి. అర్థమవుతుందా? యేసును అతని శిష్యులను ఆ వివాహమునకు పిలువబడరంట కానా పెండ్లి విందులో. ఎవరైనా నాకు వచ్చి పెళ్లి కార్డు ఇస్తే నేను ఒకటే ప్రార్థన చేస్తాను, నీ సేవకులుగా మమ్మల్ని ఆహ్వానించారయ్యా. కొంతమందికి ఇది ఉంటుందండి ఈ క్రమం, ఫస్ట్ కార్డు దైవజనులకి ఇవ్వాలి, బంధువులకి అందరికీ తర్వాత ఫస్ట్ దేవుని సేవకులకి ఇచ్చి ప్రార్థన చేయించుకోవాలని కొంతమంది ప్రింటింగ్ ప్రెస్ నుంచి డైరెక్ట్గా పెళ్లి కార్డ్స్ తీసుకొస్తారు. ఆ పెళ్లి కార్డు తీసుకొచ్చి ఫస్ట్ కార్డు, అమ్మ దైవజనులుగా మరి జాన్ వెస్లీ గారు లేరు, మీకు ఇస్తున్నాం, ప్రార్థన చేయండి అన్నప్పుడు ఒకటే ప్రార్థన చేస్తా, దైవజనులుగా మమ్మల్ని పిలిచారయ్యా, కానీ ఆ పెళ్ళికి ఫస్ట్ నువ్వు వెళ్ళు ప్రభా అని ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు ఉంటే ఆ పెళ్లిలో ఆ పెళ్లిలో అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఆ పెళ్లిలో ఆ జంటకు శుభమే జరుగుతుంది, మేలే జరుగుతుంది, ఏ హాని, ఏ నష్టం, ఏ కష్టం, ఏ కొదువ రాదు. కొన్నిసార్లు క్రిస్మస్కి అందరినీ పిలుస్తాం కానీ ఏసై ఉండడు మన ఇంట్లో కదండి. ఏసైకి లాస్ట్ ప్లేస్, భోజనాలకి, కేక్ కటింగ్కి, క్రిస్మస్ ట్రీకి, స్టార్కి అన్నిటికీ స్థానం ఉంటుంది. ఏసైని స్తుతించడానికి, ఆరాధించడానికి, ప్రార్థన చేయడానికి మాత్రం కొన్నిసార్లు స్థానం ఉండదు. దేవుడు అంటున్నాడు, నేను ఉన్నాను అంటాను. ఎప్పుడంటే మీరు నాకు ఇష్టమైన ఉపవాసము చేసినప్పుడు. ఆ తర్వాత కూడా ఇంకా చాలా మాటలు ఉన్నాయండి. దేవుని చిత్తమైతే వచ్చే వారం వాటిని ధ్యానం చేసుకుందాం. నీవు మొరపెట్టగా నేను ఆయన నేనున్నాను అంటాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటో మనము తెలుసుకున్నాం. ఒకవేళ మీలో కొంతమంది ఉపవాసం ఉండి ఈ ప్రార్థనకు వచ్చి ఉండొచ్చు. మేబీ ఈ లైవ్లో వాచ్ చేస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఫాస్టింగ్ ఉంటూ ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. మీ బిడ్డల కొరకు, మీ భర్తల కొరకు, మీ భార్యల కొరకు, మీ కుటుంబం కొరకు, మీకున్న ఆర్థిక సమస్యల కొరకు, మీ జీవితంలో ఏ అద్భుతాల కొరకు వెయిట్ చేస్తున్నారో వాటన్నిటి కొరకు ఉపవాసం ఉండి చేస్తున్నారేమో ప్రార్థన. దేవుని వాక్యంలో మనం ధ్యానం చేసుకున్నట్లుగా ఆయనకి ఇష్టమైన ఉపవాసం మనము చేద్దాం. ఇంక నుండి ప్రతి శుక్రవారం రాగానే ఉపవాస దినము అని మనకు మనం ప్రకటించుకున్న ప్రతిసారి జ్ఞాపకం చేసుకుందాం. ముందు నా జీవితంలో ఏ రహస్యమైన పాపము ఉండకూడదు. ముందు నా జీవితంలో దేవునికి ఆయాసకరమైన ఏ పరిస్థితి ఉండకూడదు. ప్రభు, ఎక్కడైనా నేను కఠినంగా ప్రవర్తిస్తున్నానా? ఎవరి పట్లైనా నేను కఠినంగా వ్యవహరిస్తున్నానా? కొన్నిసార్లు మనుషుల పట్ల కఠినంగా వ్యవహరిస్తాం, దేవుని విషయంలో కూడా అదే కఠినత్వం వచ్చేస్తుంది. ఆ గుండె, హృదయం మొద్దుబారిపోద్ది. ఎలా అంటే ఇంకా ఏ సెన్సిటివిటీ ఉండదన్నమాట. ఒక సున్నితత్వాన్ని కోల్పోయిన స్థితి. అందుకే దేవుడు అన్నాడు, నేను రాతి హృదయాన్ని తీసేసి మాంసపు హృదయాన్ని ఇస్తాను. హల్లెలూయా. మాంసపు హృదయం అంటే ఏంటంటే దేవుని మేలు పొందగానే ప్రభువా నీకు స్తోత్రాలు, కృతజ్ఞత చెప్పే హృదయం, దేనికన్నా స్పందించే హృదయం. ఒక కష్టం రాగానే వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టుకునే హృదయం. ఇతరులు కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్టం నాకే వస్తే ఎలా ఉంటుంది అనే విధంగా స్పందించే హృదయం. దేవుని ప్రేమతో నిండిన హృదయము మనం పొందుకోవాలంటే ఆయనకి ఇష్టమైన ఉపవాసం మనము చేయాలి. కానీ